హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ సుమన్ అండి. This about digital arrest. So ఇక్కడ ఏంటంటే కొన్ని క్యారెక్టర్స్ ఉన్నారు. అసలు వాళ్ళు ఏంటంటే అటు ఎట్లయినా సరే మోసం చేసి, అంటే మీ దగ్గర డబ్బులు తీసుకోవాలని చెప్పేసి చాలా డీటెయిల్స్ తీసుకొని, మీ పాన్ కార్డు అంటే డీటెయిల్స్, లేకపోతే మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ చాలా పర్ఫెక్ట్గా తీసుకొని, మీరు ఒక క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మీరు ఒక ప్రాబ్లంలో మీరు ఇరుక్కున్నారు అని చెప్పేసి మిమ్మల్ని భయపెట్టేసి మీ దగ్గర డబ్బు తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో ఇది చాలా అంటే చిన్న చిన్న అమౌంట్ కాదు, చాలా పెద్ద అమౌంట్స్లో ఇది జరుగుతుంది. సో దీనికి మీరు భయపడిపోయి మీరేంటంటే బయట చెప్తే ఏమనుకుంటారు, బయట చెప్తే ఏమవుతుంది అనుకుని మీరు కీపింగ్ క్వైట్. అలా కాకుండా police has done a very good job. This is you have to dial 1930. అంటే ఎప్పుడైతే మీకు తెలుస్తుందో ఇట్లా మోసం జరిగింది, ఇట్లా ఏదో సమ్ ప్రాబ్లం జరిగింది, లేదు చిన్న డౌట్ వచ్చిందో, 1 అవర్ లోపల మీరు చేయాలి. Will definitely maximum 99.9% మీరు ఏ అమౌంట్ అయితే మీరు పోగొట్టుకున్నారో అమౌంట్ మీకు తిరిగి వస్తుంది. ఇది బేసిక్గా ఏంటంటే మన భారతీయులు అందరినీ కాపాడాలి. ఎందుకంటే బయట నుంచి చాలామంది వచ్చేసి డబ్బుని ఎట్లా ఏ విధంగా మన దగ్గర వాళ్ళు దొంగిలించాలని వాళ్ళు ట్రై చేస్తున్నారు. టెక్నాలజీ ఎంత ఈ సైడ్లో పెరుగుతుందో టెక్నాలజీ ఆ సైడ్ కూడా అంతే పెరుగుతుంది. అంటే this is called the digital arrest. గుర్తుపెట్టుకోండి, it is 1 hour, don't delay. ఈ విషయంలో నిజంగా I have to thank NTR జిల్లా police commissionerate. They are doing a wonderful job and cyber crimes ఎంత అరెస్ట్ చేయడానికి అవుతుందో వాళ్ళు అంత చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా police commissionerate, all the police people who are working in the cyber crime unit అండి. Thank you అండి.